ఇవాళ బ్లాగ్ చేయడానికి రీజన్ ఏంటంటే రిసార్ట్కి వెళ్తున్నాం అనమాట.
There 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 C C C number one bullshit guy.
You see this guy? See this guy? Number one bullshit guy. He
పైన వేసుకున్నారు మరి కింద మర్చిపోయారు.
లోపల డబుల్ వేసుకున్నా.
డబుల్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
జూమ్ వేసుకోరా.
మొత్తం నలిగిపోయింది.
ఎంజాయ్ పండగ.
Enjoy Pandago. Hyderabad people is camp for enjoying life. Huh? Very good, beautiful. Huh?
Hello, సిగ్గుపడుతున్నారా?
సిక్కేస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కేస్తుంది నీ మాటింటే, సిక్కేస్తుంది.
మధ్యలో రావట్లేదురా.
చెట్టు లెక్క గలవా పునరహరి పుట్ట లెక్క గలవా.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
Hi, welcome to Srikar Krishna YouTube channel. అనుకుంటున్నారు కదా, వీడు ఎప్పుడు వీడియో స్టార్ట్ చేసినా కార్లో తప్ప వేరే ఎక్కడా స్టార్ట్ చేయట్లేదు, వీడి కార్లు ఉందా ఇల్లు లేదా అని అనుకుంటున్నారు కదా. సో అలా ఏం లేదు. బేసిక్గా నేను ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత బ్లాగ్ స్టార్ట్ చేస్తాను అనమాట. ఎందుకంటే హోమ్ టూర్ ఒకటి చేద్దాం బ్యాలెన్స్ పడిపోయింది. సో అది ముందుగా చేయకుండా అది ఇంట్లో చూపించకుండా బయట నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా ఇవాళ బ్లాగ్ చేయడానికి రీజన్ ఏంటంటే రిసార్ట్కి వెళ్తున్నాం అనమాట. సో ఆ రిసార్ట్ కూడా brahmamudi టీం అందరం కలిసి వెళ్తున్నాం. సో అది దేనికి, ఎందుకు, ఏంటి అనేది I soon update you guys. నేను ఒక్కనే కాదు వెళ్ళేది, నాతో పాటు మన brahmamudi serial లో మీ అందరూ ఇష్టపడే మన కవి గారు కూడా ఉన్నారు. సో ఆ కవి గారిని పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. అండ్ ఇంకొక హైలైట్ విషయం ఏంటి తెలుసా, ఆల్రెడీ మీరు ప్రోమో అండ్ అలాగే పోస్టర్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది కాబట్టి ఇప్పుడే చెప్పేస్తున్నాను. brahmamudi టీంతో పాటు nuvvvu nenu prema అనే సీరియల్ టీం కూడా మనతో పాటు జాయిన్ అవుతున్నారు అనమాట. సో అందరం కలిసి రిసార్ట్కి వెళ్తున్నాం. సో ఆ రిసార్ట్ ఎలా ఉంటుంది, అసలు ఎందుకు వెళ్తున్నాం, ఏంటి, ఇవన్నీ కూడా అప్డేట్ చేస్తాను. So stay tuned. So <clears throat> మన పెళ్లి కొడుకుని పిక్ చేసుకోవడానికి వచ్చాను అనమాట. ఈయన గారు ఇంకా రాలేదే. సాధారణంగా నాకన్నా ముందే ఉంటాడు, నిన్న అలాగే జరిగింది. బట్ ఇవాళ ఎందుకో <clears throat> ఆలోచించిన ఆశాభంగం అన్నట్టు కొంచెం లేట్ అయ్యాడు. Let's see, wait చేద్దాం. బాబు కవి గారు, హలో. ఆల్రెడీ లేట్ అయిపోయింది. సరే ఓ పని చేద్దాం, ఆయన వచ్చేదాకా వెయిట్ చేద్దాం, అంతకన్నా నేను చేయలేను. ఓకే,
అంతేగా అంతేగా.
There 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 see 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 number one bullshit guy.
You see this guy? See this guy? Number one bullshit guy. He
అమ్మో లగేజ్ మోసుకొచ్చేస్తున్నాడు బాబు. లగేజ్ ఏం లేదని రాత్రి వదిలేసాముగా, ఇంకేముంది luggage.
ఇంకా ఉందిగా.
Okay <clears throat> one second.
Hi, hello, welcome back to
Srikar Krishna YouTube channel. So మన కవి గారిని ఎక్కించేసుకున్నాను, ఇద్దరం కలిసి Resort వెళ్తున్నాము.
yes.
So ఎలా ఉంది కవి గారు మీ ఫీలింగ్? ఇవాళ Resort లో షూటింగ్ అన్నారు, అండ్ అలాగే అది కూడా నీ పెళ్లి సీక్వెన్స్. నీ జీవితంలో పెళ్లి ఎప్పుడు Resort లో చేసుకున్నావా? అంటే ఒకసారి జరిగిందా, ఒకసారి Resort లో చేసుకున్నావా?
అదే అన్నిసార్లు చేసుకోలేము, నీలాగా నేను అన్నిసార్లు చేసుకోలేను. కానీ <laughs> ఏ ఆ, నేను Resort చేసుకోలేదు.
అది కూడా క్యారెక్టర్ లో. సో
నేను మామూలుగానే ఫంక్షన్ మన ఫార్చ్యూన్ మురళి పార్క్లో చేసుకున్నాను.
ఓకే
అక్కడ కూడా మాకు బాగానే ఉంది, ఇక్కడ కూడా బాగుంటుందనే అనుకుంటున్నాను అనుకుంటున్నా.
అనుకుంటున్నాం. బేసిక్ గా మనకి రిసార్ట్ అనగానే మనం ఎంజాయ్ చేద్దాం ఫిక్స్ అవుతాం.
ఉమ్.
బట్ షూటింగ్ కోసం Resort వెళ్ళాలంటే నీకు ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
నేనైతే నేను షూటింగ్ కోసం వెళ్తాను, అలాగే పిక్స్ కూడా దిగుతాను రిసార్ట్ బాగుంటే.
రిసార్ట్ బాగుంటే ఫోటోలు దిగుతాంలే, కానీ అక్కడ ఎంజాయ్ చేయడానికి మనకి ఛాన్స్ దొరకదేమో అని నా డౌట్. అది కూడా నీ పెళ్లి సీక్వెన్స్ కాబట్టి నీ పెళ్లి హడావుడిలో అందరం బిజీ ఉంటాం, నువ్వు అస్సలు బయటికి రాలేవు కాబట్టి ఇంకా హెక్టిక్ అయిపోద్దేమో అనుకుంటున్నాను.
ఆ, ఇంకా షూటింగ్ని ఎంజాయ్ చేయాలి మనం, అంతే కదా.
యా మేబీ.
ఇప్పుడు మనం ఆ సీన్స్నే ఎంజాయ్ చేయాలి, ఆ సీన్స్లోనే మనం ఎంజాయ్ చేసుకోవాలి.
అండ్ సో యాక్చువల్గా ఇప్పటికే మన ఆడియన్స్ అందరికీ కూడా ఒక డౌట్ ఉంది.
ఉమ్.
సో అదేంటంటే నువ్వు అప్పు ఇంత క్లోజ్, ఇద్దరు ఏమంటారు, I mean ఒక టైప్ ఆఫ్ బాండింగ్ ఉంది కదా ఇద్దరికి సీరియల్లో. సో ఆ బాండింగ్ ని అదే ఫ్రెండ్షిప్ బాండింగ్, అందుకే బాండింగ్ అన్నాను, అదేంటో నేను చెప్పలేదు.
ఆ, మామూలు ఫ్రెండ్షిప్ బాండింగ్. అదే ఒక టైప్ ఆఫ్ అంటున్నావు కదా, ఆ టైప్ ఏంటో అని నేను చెప్పాను అనమాట.
సో ఆ ఫ్రెండ్షిప్ లో ఉండంగా ఆడియన్స్ అందరూ కూడా నువ్వు అప్పు పెళ్లి చేసుకుంటానని అనుకున్న పరిస్థితిలో సడన్ గా అనామికని పెళ్లి చేసుకోవడం అసలు ఎలా వాళ్ళు ఎలా తీసుకుంటారు అనుకుంటున్నారు?
వాళ్ళు చాలా వరకు బాధగానే తీసుకుంటారు అనుకుంటా, నేను కూడా.
ఓకే
ఆ, మరి ఇంకేం చేస్తాం, స్టోరీ అలా వచ్చింది, మరి ఏం చేయలేం మనం, మన చేతుల్లో కూడా లేదు కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచించట్లేదు.
ఓకే ఓకే ఆలోచించకపోవడం బెటర్.
ఆ, అంతే.
సో ఇంకోటి గాయస్, మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇవాళ resort Egyptian type of resort resort అనమాట అది. సో ఆ రిసార్ట్ పేరేంటి అవన్నీ ఇప్పుడు నేను తర్వాత అప్డేట్ చేస్తాను మీకు. సో ఆ రిసార్ట్ లో ఆల్మోస్ట్ అంతా కూడా ఈజిప్ట్ లో ఉండే ఆ స్టైల్, అట్మాస్ఫియర్, అంబియన్స్ అంతా ఉండబోతుంది అని అన్నారు.
ఉమ్. అదే నా నా మ్యారేజ్కి మమ్మీ రిటర్న్స్ తెప్పిస్తారనమాట అయితే.
<laughs> సో అంటే నీ పెళ్ళికి ఈజిప్ట్ వెళ్తున్నాం అనమాట, అది కూడా కార్లో.
ఓ
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
అదే అదే
చూడండి మా మా రేంజ్ అంటే చూసారా, ఈజిప్ట్ కార్లో వెళ్తున్నాం, అది సంగతి.
అది సంగతి అయితే.
సో స్టే ట్యూన్, అప్డేట్ చేస్తాను. So bye for now, see you there, see you there at resort.
Bye bye
Bye.
bye bye.
So finally resort reached.
ఏ బాగుంది కదా resort.
అదిగో Egypt mummy ఆహ్వానిస్తుంది.
Egypt mummy, hello mummy. Hey ఎక్కడ మమ్మీ ఉంది?
ఎక్కడ కావాలంటే అక్కడ.
హే మమ్మీ,
ఇది ఈజిప్ట్ అబ్బాయి ఆయన.
హే మమ్మీ ఉంది కానీ మమ్మీకి చేయలేదేంటి? మమ్మీ కాదే daddy. Nice, this is the entrance. Sir ఏంటి సార్ ఇది
సీన్ బా
సీన్ అండి? ఇలా ఉన్నారండి మీరు?
మత్తు మరుపు కదా,
మధ్య మరి ప్యాంట్ వేసుకోవడం మర్చిపోయారా?
నీ ప్యాంట్ మర్చిపోయా?
మర్చిపోయాను క్యారెక్టర్ అది.
ఇలా ఎలాగా
క్యారెక్టర్
నువ్వేంటి కింద నుంచి చేస్తా పైగా కనపడుతుందిగా.
ఇలా ఎలాగా పైన అన్ని వేసుకున్నారుగా, మరి కింద ఎలా మర్చిపోయారు?
అన్ని లోపల డబుల్ వేసుకున్నా.
డబుల్.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నీలాంటి అవడం మధ్యలో అల్లరి చిల్లరగా తీసేయడం అనుకో, అందుకోసం నా సేఫ్టీ కోసం రెండు వేసుకున్నా.
అయ్యయ్యో
ఏంటి తీసుకున్నా మాయిశ్చరైజర్.
ఏంటి గొంతేమైంది?
ఏంటి బాబు గొంతు పోయింది
ఏం చేశారు?
గొంతు పోయింది, ఏం చేయలేదు, ఏం చేయలే.
ఏంటి? అదే ఏదో వాటర్ తాగి ఉంటుంది.
బాగాలేదా?
క్రేజీ ఉన్నారు అసలు.
క్రేజీ
అన్నిటికన్నా క్రేజీగా ఈ షార్ట్ అసలు కలర్తో సంబంధం లేకుండా, కలర్తో సంబంధం లేకుండా ఎలా సార్ అలాగా టాలెంట్ ఎలా వచ్చింది మీకు?
ఏ గేమ్స్ రాడండి మేము మళ్ళీ
బాగాలేదా?
బాగుంది, నిజంగా బాగుంది.
ఆడియన్స్ అవుతారైంది
నవ్వడానికే కా మిమ్మల్ని పెట్టింది సీరియల్లో.
మళ్ళీ కన్నా లేదు కదా.
నవ్వుతారు, నవ్వుల పాలు అయితే కారు.
Okay, thank you.
రాగానే మీ దర్శనం.
అమ్మో సార్ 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 కాళ్ళలో ఎత్తకండి సార్, వద్దు సార్,
ఏమి ఉన్నాయి రెండు.
కాళ్ళలో ఎత్తకండి. రకరకాల నా ఫేస్ వచ్చింది అనుకో. ఈయన మా కో డైరెక్టర్
మొత్తం బయట రండి, దయచేసి చెప్పినప్పుడు వినండి. అసలు మొత్తం బయట రండి మేడం, అందరూ పొజిషన్ ఇవ్వండి ఒకసారి, మొత్తం పొజిషన్ ఇవ్వండి.
కావ్య గారు. ఏమైంది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమైంది మా?
చల్లగా ఉంది అందుకే.
ఇంత ఎండలో చల్లగా ఉందా?
అవును, చల్లగా గాలి వస్తుంది.
రెడీ వచ్చాము కెమెరా రెడీ రెడీ మా దమ్మ పద్దు ఒకసారి రెడీ పొజిషన్ పొజిషన్స్ లేవాలి.
ఎప్పుడు వెళ్ళాలి అని చెప్పండి.
నేను చెప్తాను చెప్తాను. గిరిగారు లెఫ్ట్, గిరిగారు అంతన్నా లెఫ్ట్ లెఫ్ట్. అది
పాపం మొత్తం మోవంతా అయిపోయింది.
రెడీ
ఎలా ఇంత అందంగా deepika? How this much beauty?
చూడు అది అది అంతే రౌండ్ వేసింది మొత్తం అంతా. Cut, cut, cut. Kalyan Anamika Kalyan Anamika Appu.
మళ్ళీ ఎన్నిసార్లు రాస్తారా?
పెళ్లికి రాసి షూటింగ్కి రాసి
ఏ లేదు,
ఎందుకు తీస్తున్నారా వీడియో?
ఆ.
ఇందాకంటే తప్పించుకున్నావు కదరా, ఇందాకంటే తప్పించుకున్నావు కదరా, దగ్గర మర్యాదగా దగ్గరకు వచ్చి.
రే అదేమన్నా కాదా?
అంటారా అనామిక తల్లి
నామాలేంట్రా, నువ్వేనా గుడికి వచ్చావా? నామాలు
రెడీ?
కాంతారా.
తీసుకోండి సార్ కంటిన్యూటీ.
కాంతారా.
గంధం యాస్టీస్ అంటుకోవాలి తర్వాత, నీ ఇష్టం లేకపోతే.
హార్స్ కా కోచ్ వేస్తే హార్స్ కాది
జస్ట్ సీన్ కోసం పసుపు రాసుకోవాలి, గంధం రాసుకోవాలంటే మా అన్న పాపం మొత్తం ఎలా చేశాడు చూడండి.
కాదు, ఇది ఇప్పుడు ఇచ్చారా?
ఇగో మోహన్ చూసి తెలిసిపోతుంది కదా, దెయ్యం పెట్టినట్టు పెట్టారు ఆఖరికి.
నన్ను ఏం చే నన్ను మా నన్ను రాజు ఏం చేశారు చూడండి అందరూ.
జూమ్ వేసుకోరా.
నాకు వద్దు ఐడి.
మొత్తం నలిగిపోయింది.
సో కళ్యాణ్ హల్దీ సీక్వెన్స్ ఏంటో కానీ మేము మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. సో చూస్తే మీకు అర్థమవుతుంది.
నిన్న బాగా చెప్పావు, ఎంజాయ్ చేయలేదు.
అది నిన్నరా
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇది ఈ రోజు రా.
ఈరోజు హల్దీ సీక్వెన్స్.
ఏదో బోరింగ్ ఉంది.
నిన్న నువ్వు ఆగితే నీట్గా పూస్తా. మా ప్రాంప్టర్ గారు అనమాట. మా డైలాగుల్ని కూలీ చేయడమే కాకుండా మాకు అద్భుతంగా ప్రాంప్టింగ్ ఇస్తూ టార్చర్ చూపిస్తాడు. డైలాగులు మనల్ని నవ్వించి టార్చర్ చూపిస్తాడు. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు టార్చర్ చూపించాలి కాబట్టి మొత్తం రాస్తాడు. డన్, ఎంజాయ్ పండగ.
Enjoy Pandago, Hyderabad people is camp for enjoying life. Huh? Very good, beautiful. Huh?
గిరిగారు రేపు సంగీతం ఉంది, సరే వేస్తారు చిలక పచ్చకోక తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏంటి?
Lungi dance. Correct
అంటావా మామ?
హలో ఫ్రెండ్స్, ఈజిప్ట్లో బాతులు కూడా ఉన్నాయి, చూస్తారా? చూడండి చూడండి. There there. వీటి అరుపులు ఏంటో వెరైటీగా ఉన్నాయి. పల్లెటూరులో బస్సులో హార్న్ కొడితే అలా వస్తా అలా వస్తుంది సౌండ్. హే, ఇక్కడ ఎవరో పాప ఆంటీ ఒంటరిగా కూర్చుంది, వెళ్ళి కంపెనీ ఇద్దాం. హలో, సిగ్గుపడుతున్నారా?
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది.
తలదించుకొని ఉన్నారు. ఓకే, ఎస్ఎస్మి ఆంటీ జడలేదు కానీ దానికి ఫ్లవర్స్ ఎందుకు? చేతిలో ఎవరో ఫ్లవర్స్ పెట్టి వెళ్ళిపోయారే. నైస్. పాపం ఆంటీ ఎందుకో హట్ అయ్యి బాగా డల్గా కూర్చొని ఉన్నారు. కొంతసేపు అయిన తర్వాత ఊపు వచ్చేలా మనం చేద్దాం, అదే I mean active అయ్యేలా మనం చేద్దాం. Okay, so bye bye. So resort అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. సో పొద్దున్న నుంచి కంటిన్యూస్ షూటింగ్ చేస్తున్నాం. గ్యాప్లో ఇలా వీడియో తీసుకోవడానికి పక్క వచ్చాను అనమాట. See how beautiful it is.
బాతులు, పక్షులు, మంచి మంచి పక్షుల శబ్దాలతో మొత్తం ఈ రిసార్ట్ అంతా కూడా పక్షుల శబ్దంతో ఉందన్నమాట. ఎంత పీస్ఫుల్గా ఉందని అంత పీస్ఫుల్గా ఉంది. సో జస్ట్ సీ, భలే స్నానం చేస్తున్నాయి కదా కింద కొంగని. బాతులు భలే తెల్లగా ఉన్నాయిరా, ఫేర్లో రాసుకుంటాయా?
That I think వాటో what.
అమ్మో మధ్యలో రావట్లేదురా.
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా?
ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకున్నాను సార్, ఇప్పుడు మళ్ళీ అవకాశం దొరికింది. అటు సైడ్ కూడా దిగుదాం. రే ఇది ఎందుకు డౌట్ పడుతుందిరా నాకు, ఊగుతుందిరో అమ్మో. చిన్నప్పుడు బాగుండేది కానీ ఇప్పుడు కష్టమేరా అబ్బాయి. ఈ సైజుకి ఈ శాలరీ వేసుకుని ఇలాంటి వాడుకోవాలంటే కష్టం. వద్దు, మన వల్ల కాదు, పక్కన వెళ్ళిపోతున్నా. సో ఈ రిసార్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ లొకేషన్ అంతా కూడా మొత్తం పచ్చని చెట్లతో నిండిపోయి ఉంది. సో ఆ చెట్లతో పాటు సో ఇక్కడ యాక్చువల్గా ముందు బోటింగ్ ఉండేది అనమాట. సో ఆ బోటింగ్ ఉండేటప్పుడు ఏమైందంటే నాకు కూడా తెలీదు.
అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
సో నీళ్ళు ఎండిపోయిన తర్వాత బోట్లు తీసి తిరిగేసి పక్కన పెడతారు అనమాట. సో మళ్ళీ నీళ్ళు వచ్చిన తర్వాత వర్షాకాలంలో వర్షాలు పడిన తర్వాత ఆ బోట్లు మళ్ళీ తీసి అందులో వేస్తారు అనుకుంటున్నాను. ఈసారి రిసార్ట్ అని అడిగి చెప్తా. ఓకే, అరే ఆడుకునే ఎక్కడం కాదురా, ట్రెక్కింగ్ చేసి ఇదిరా కిక్. ట్రై చేద్దామా? మో వద్దు సార్, ఇరిగిపోద్ది.
Hello, nice meeting you. Hi. ముఖ్యంగా షార్ప్గా ఉంది.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
Hey, nice six pack. చలో రూమ్కి వెళ్ళిపోదాం. ఏం చేస్తున్నారు సార్ మీరు? వాళ్ళ sir song
ఏ నువ్వే చేసినావా?
One play.
అలానే.
మో హెవీ స్టెప్పులు సార్.
కానీ కానీ కానీ
అది కొట్టగానే
నేను చూస్తున్నా పర్ఫార్మెన్స్.
సరే
జడ్జ్ అండి, జడ్జ్మెంట్ ఇస్తాం మేము. ఫస్ట్ నుంచి కమాన్ రెడీ.
ఏ నీ సాంగ్ ప్రాక్టీస్ చేస్తున్నావు నువ్వు?
రెడీ.
అవునా? నేను నుంచునే తను చేయాలి సాంగ్. సాంగ్ ఫస్ట్ నుంచి అమ్మా. లైన్లో ఉండు, మాట్లాడుతున్నాను.
అంతే కదా.
అమ్మో.
ఏయ్ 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 ఓకే డన్.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలాసన్.
ఇద్దరం
రఘుదేవి అన్నప్పుడు
చేయాలి
రంగు నువ్వు చేసుకో.
Okay, next item come on.
ఏం
నేను స్టెప్ చెప్పాలా? You know how popular dancer? చూసే ప్రేక్షకులు కూడా తెలుసు ఎంత పాపులర్ డాన్సర్. అనవసరంగా నేను పరువు తీసుకునే బదులు మీ పరువు కొంచెం బెటర్ గా ఉంటుంది. మీరు చేయండి. నేను
చెప్పండి ఒక స్టెప్.
రెడీ.
ఏంటి సాంగ్?
సార్ నడుస్తున్న డాన్స్ ఎప్పుడు చేస్తారు సార్? నెక్స్ట్ డాన్స్ ఈ లోపల షార్ట్ అయిపోయింది. పదండి వెళ్దాం.
మ్యారేజ్ ఎక్కువ మొత్తం ఈ ఒకటే హెయిర్ స్టైల్.
మేడం అయినా మేడం మేడం బాగుంది నిజంగా.
అందరూ కూర్చోండి ఒకసారి. అందరూ కూర్చోండి. ఆర్టిస్ట్ మొత్తం.
సో ఫైనల్గా మన కవి గారి పెళ్ళి, అలాగే హల్దీ, మెహందీ అన్నీ యాక్చువల్గా మేము ఎంజాయ్ చేసాం సీన్ల పరంగా. యాక్చువల్గా వెళ్ళింది రిసార్ట్కి అయినా మేము షూటింగ్కి వెళ్ళడం వల్ల ఎక్కువ ఎంజాయ్ చేయలేకపోయాం అనమాట. నిజంగా అక్కడ ఉన్న మిగతా టూరిస్ట్ లైక్ మిగతా ఎవరైతే రిసార్ట్కి వచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తుంటే మాకు లిటరల్గా చెప్పాలంటే మేము షూటింగ్కి వచ్చామని పేరుకే, అంటే రిసార్ట్కి వచ్చామని పేరుకే కానీ షూటింగ్కి రావడం వల్ల అస్సలు ఎంజాయ్ చేయడానికి ఛాన్స్ దొరకలేదు అనమాట. కంటిన్యూస్గా షూటింగ్లో బిజీ ఉన్నాం. సో మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేశాను. రిసార్ట్ అయితే నిజంగా చాలా బాగుంది, మీరు కూడా వీడియోస్లో చూశారు కాబట్టి మీకు అర్థమవుతుంది అనుకుంటా. సో రిసార్ట్లో రెండు సీరియల్స్ ఒకేసారి లైక్ స్టార్ మాలో వచ్చే పాపులర్ సీరియల్స్లో nuvvvu nenu prema అండ్ అలాగే మా brahmamudi serial ఇద్దరం లైక్ రెండు సీరియల్స్ కలిపి మహాసంగ్రామం చేస్తున్నామని మీ అందరికీ ఆల్రెడీ ఎపిసోడ్స్ ప్రోమోస్ చూస్తున్నారు కాబట్టి అర్థమై ఉంటుంది. సో మేమందరం కలిసి కట్టుగా ఈ యొక్క రిసార్ట్లో షూటింగ్ చేసి చాలా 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 బాగా ఎంజాయ్ చేసాము. సో ఈ బ్లాగ్ మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. So thank you so much for watching. ఎలాంటి బ్లాగ్స్ మీరు నా నుంచి కోరుకుంటున్నాను అనేది మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. I try to make those videos and మీ అందరికీ కూడా ఇంకొంచెం ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Alright, thank you so much everyone. Love you all. This is Srikar signing off. Bye.